పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమంలో గ్రామీణ స్త్రీ వికాసానికి పెరటికోళ్ల పెంపకం గురించి జగిత్యాల జిల్లా చౌలమద్ది పశువైద్యశాల పశువైద్యాధికారిణి డాక్టర్ కొమ్మెర మనీషా పటేల్ గారితో పరిచయం వింటారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావటంలో గ్రామీణ మహిళల ఆర్థిక వికాసం కీలక పాత్ర వహిస్తుంది. ఎక్కడైతే మహిళలు ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారో అక్కడ సామాజిక వికాసం సాధ్యమవుతుంది. కుటుంబ కనీస అవసరాలు తీరతాయి. పౌష్టికాహారము లభిస్తుంది. అందుకు పెరటికోళ్ల పెంపకం ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. గ్రామీణ స్త్రీ వికాసానికి ఈ పెరటికోళ్ల పెంపకం ఏ రకంగా సహకరిస్తుందో తెలియజేయడానికి జగిత్యాల జిల్లా చౌలమద్ది పశు వైద్యాధికారిణి డాక్టర్ మనీషా పటేల్ గారు మనతో ఉన్నారు. వారి ద్వారా పెరటికోళ్ల పెంపకం ప్రయోజనాల గురించి వివరంగా తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ మనీషా గారు. డాక్టర్ గారు, గ్రామీణ మహిళల సాధారణ స్థితిగతులు ఎలా ఉంటాయి, దానికి కారణాలేంటి, ఈ నేపథ్యం గురించి ముందుగా తెలియజేస్తారా?
కుట్లు, అల్లికలు, బొమ్మల తయారీ, వస్తువుల తయారీ, పాడి పరిశ్రమ, గొర్రెల పెంపకం ఇలా ఎన్నెన్నో మార్గాలు ఉన్నాయి. వీటిలో కొన్నింటికి పెట్టుబడులు కావాలి, మరికొన్నింటికి పరిజ్ఞానం కావాలి, ఇంకొన్నింటికి ఓపిక కావాలి. కొన్నింటికి అమ్ముకునే అంటే మార్కెటింగ్ సమస్యలు ఉంటాయి, కొన్నింటికి రిస్క్ నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మారుమూల గ్రామీణ మహిళలు వీటిని చేపట్టలేకపోతున్నారు.
గ్రామీణ మహిళలు డబ్బు సంపాదించుకోవటానికి అసలు ఏ ఏ మార్గాలు ఉన్నాయో చెప్తారా డాక్టర్ గారు?
సమాజం అభివృద్ధి చెందాలంటే స్త్రీ పురుషుల పాత్ర నాణానికి ఉండే రెండు వైపులా తగిన ప్రాధాన్యతతో ఉండాలి. కానీ సాధారణంగా పురుషాధిక్యతే మనకి సాక్షాత్కరిస్తుంది. విద్య, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడిన తర్వాత పట్టణ ప్రాంతపు మహిళలు కొంతవరకు లబ్ధి పొందుతున్నా గ్రామీణ మహిళల పరిస్థితిలో ఏమాత్రం పురోగతి లేదు. ఇలాంటి వారి కోసం ప్రభుత్వాలు కొన్ని పథకాలు చేపట్టినా వాటిని సద్వినియోగం చేసుకోగలుగుతుంది కొందరు మాత్రమే. మిగిలిన వారంతా దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. ముఖ్యంగా వెనుకబడిన తరగతుల వారు, షెడ్యూల్ కులాల వారు, షెడ్యూల్ తెగల వారు ఈ కోవలో ఉన్నారు. వీటికి కారణం నిరక్షరాస్యత, పేదరికం, అనారోగ్యం. ఈ మూడింటిలో మరీ ముఖ్యమైన అవరోధం పేదరికం, డబ్బు లేకపోవడం. డబ్బు లేకపోవడం వల్ల చదువుకోలేకపోతున్నారు.
లోకజ్ఞానం అలవడడం లేదు. బాల్య వివాహాలకి తలంచుతున్నారు. డబ్బు లేకపోవటం చేత పోషకాహారం తీసుకోలేకపోతున్నారు. తద్వారా అనారోగ్యం, మానసిక వికాసానికి ఆస్కారమే లేదు. డబ్బు లేకపోవటం చేత నలుగురిలో తగిన గౌరవం లభించడం లేదు. నలుగురిలో సంగతి అటుంచి అసలు ఇంట్లోనే వారి మాటకి విలువ ఇవ్వరు. వీటన్నింటినీ ఒక గ్రామీణ స్త్రీ అధిగమిస్తే తప్ప అభివృద్ధి సాధ్యం కాదు. వాటిని అధిగమించాలంటే డబ్బు కావాలి. డబ్బు కావాలంటే అది సంపాదించే మార్గం తెలియాలి.
మరి అటువంటి మారుమూల గ్రామీణ మహిళలకు ఉపాధి కలిగించే మార్గం ఏదైనా ఉందంటారా?
ఉంది. అదే కోళ్ళ పెంపకం. కోళ్ళ పెంపకం అనగానే కోళ్ళ పెంపకమా, ఎందుకొచ్చిన తిప్పలులే, అందులో వచ్చేది లేదు చచ్చేది లేదు అంటూ పెదవి విరిచేవారు ఉంటారు. ఆ మాట నిజమే. ఎందుకంటే నాటుకోళ్ళు దేశవాళీ కోళ్ళ గుడ్లని మాంసాన్ని ఇష్టంగా తినేవారు ఉన్నప్పటికీ, వాటికి గిరాకీ ఉన్నప్పటికీ నాటుకోళ్ళ విషయంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవేంటంటే నాటుకోళ్ళు పిల్లలుగా ఉన్నప్పుడు ఎక్కువగా చనిపోతూ ఉంటాయి. బతికి బట్ట కట్టినవి కూడా అంత ఎక్కువ బరువు పెరగవు. ఎముకలు ఎక్కువ, మాంసం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. సరైన మందులు, టీకాలు అందుబాటులో లేక జన్యుపరమైన సమస్యల వల్ల కోళ్ళు ఎక్కువగా మృత్యువాత పడుతూ ఉంటాయి. ఇలాంటి నేపథ్యంలో నాటుకోడి మాంసాన్ని, గుడ్లను ఇష్టపడేవారు ఉన్నా వాటి పెంపకం అంత లాభదాయకం కాదనే అభిప్రాయంతో వాటిని పెంచే వారిలో ఆసక్తి, ఉత్సాహం తగ్గిపోతున్నాయి.
మరి కోళ్లనే ఎందుకు పెంచుకోవాలి? ఈ విషయం మా శ్రోతలకు అర్థమయ్యేలా వివరిస్తారా?
కోళ్ళు ఆకర్షణీయమైన రంగుల్లో ఉండాలి. ఇంటి పరిసరాల్లో దొరికే ఆకులు, గింజలు, వ్యర్థ పదార్థాలు మొదలైన వాటిని ఆహారంగా అలవాటు చేసుకొని బ్రతకగలగాలి. కోళ్ళు లావుగా, ఎగరలేనంత, పరిగెత్తలేనంత అసౌకర్యంగా ఉండకూడదు. అలా ఉంటే ఇతర జంతువుల దాడి నుండి తప్పించుకోలేవు. గూడు గంపలు ఎలా ఉన్నా వాతావరణ పరిస్థితులు ఎటువంటివైనా తట్టుకోగలగాలి. గుడ్లు కొంచెం గోధుమ రంగులో ఉండాలి, తెల్లగా ఉండకూడదు. మాంసం గట్టిగా ఉండాలి, మరీ మెత్తగా లేదా స్పాంజిలా, రబ్బర్లా ఉండకూడదు. తొడ మాంసం ఛాతి మాంసం కంటే ఎక్కువగా ఉండాలి. ఈ లక్షణాల్లో చాలా వరకు మన నాటుకోళ్ళకి ఉంటాయి. కానీ వాటితో పాటే ఇంతకుముందు చర్చించుకున్న సమస్యలు, ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఈ ఇబ్బందులు, సమస్యలను అధిగమించి లక్షణాలు అన్నీ పుష్కలంగా ఉండేలా కోళ్ళను ఉత్పత్తి చేయగలిగితే ఆ కోళ్ళ పెంపకం మంచి లాభాలను కలిగిస్తుంది. ఆ కోళ్ళనే అభివృద్ధి పరిచిన కోళ్ళు, ఇంప్రూవ్డ్ పౌల్ట్రీ అంటారు.
వీటిలో చాలా రకాలు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. క్యారీ గోల్డెన్, వీటిని ఉత్తరప్రదేశ్లోని ఇజ్జత్ నగర్లో అభివృద్ధి చేస్తున్నారు. ఈ కోళ్ళు ఎరుపు రంగులో ఉంటాయి. గుడ్లు, మాంసం ఉత్పత్తికి పనికి వస్తాయి. గ్రామీణ వాతావరణానికి ఈ కోళ్ళు బాగా అలవాటు పడతాయి. పెట్టెలు 20 నుండి 21 వారాల వయసులో గుడ్లు పెట్టడం మొదలుపెట్టి నెలకి 15 నుండి 20 గుడ్లను పెడతాయి. ఇజ్జత్ నగర్లోని సెంట్రల్ ఏవియన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారు ఒరిస్సా రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో 2000 గ్రామీణ నిరుపేద స్త్రీలకి, ముఖ్యంగా ఇంటి దగ్గరే ఉండి పనులు చేసుకునే షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ కులాలు, వెనుకబడిన మైనారిటీ వర్గాల మహిళలకి ఈ క్యారీ గోల్డెన్ కోళ్ళను పంపిణీ చేసి అభివృద్ధి చేస్తున్నారు. ఈ సంస్థే కాకుండా కొన్ని స్వచ్ఛంద సంస్థల వారు కూడా ఈ కోళ్లను పంపిణీ చేసి మహిళల అభివృద్ధికి సహకరిస్తున్నారు. రెండవది యమున. దేశవాళీ కోళ్ళని పోలి ఉండే కడాకాంత్ మరియు వైట్ లెగ్హార్న్ కోళ్లను సంకరపరిచి యమున అనే కోళ్లను అభివృద్ధి పరిచారు. ముంబైలోని సెంట్రల్ పౌల్ట్రీ బ్రీడింగ్ ఫామ్ వారు ఈ కోళ్ళని ఉత్పత్తి చేస్తున్నారు. యమునా కోళ్ళు కూడా గ్రామీణ వాతావరణాన్ని తట్టుకుంటాయి. పుంజులు 12 వారాల వయసుకే 800 గ్రాముల బరువు తూగి అమ్ముకోవడానికి సిద్ధమవుతాయి. పెట్టెలు గుడ్లు ఎక్కువగా పెడతాయి. మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఈ కోళ్లను అభివృద్ధి చేస్తున్నారు. మూడవది కురాయిలర్. కెగ్ ఫార్మ్స్ బెంగళూరు వారు ఈ కోళ్లను ఉత్పత్తి చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్, ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లోని గ్రామీణులు ఈ కోళ్లను పెంచుతున్నారు. పుట్టిన పిల్లల్ని మదర్ యూనిట్ అంటే తల్లితరంగా అమ్ముతారు. ఈ పిల్లల్ని తగినంత గాలి, వెచ్చదనం ఉండే షెడ్స్లో ఉంచుతారు. వాటికి ఆరోగ్య సంరక్షణ, సమతుల ఆహారం అందించి 3 నుండి 4 వారాల వరకు సంరక్షిస్తారు. అప్పటికి ఇవి 300 నుంచి 350 గ్రాముల బరువుకి చేరుతాయి. 3 నుండి 4 వారాల వయసు గల ఈ కోడి పిల్లల్ని గ్రామాల్లోని కొనుగోలుదారులు కొని బుట్టలో పెట్టుకొని గ్రామాల్లో తిరుగుతూ అమ్ముతుంటారు. వాటిని గృహిణులు కొని పెంచుతారు. కురాయిలర్ పుంజులు 12 నుండి 13 వారాల వయసులో 1.5 కిలోల బరువు, 20 వారాల వయసులో 2 కిలోల బరువు పెరుగుతాయి. పెట్టెలు 20 వారాల వయసులో 1.3 కిలోల బరువు పెరుగుతాయి. అదే వయసులో గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. గుడ్లు గోధుమ రంగులో ఉండి దేశవాళీ కోడిగుడ్ల కంటే పెద్దగా ఉంటాయి. క్రమంగా పుంజులు 3 కిలోలకి పైగా, పెట్టెలు 2 కిలోలకి పైగా బరువు పెరుగుతాయి. పెట్టెలు 120 నుండి 150 గుడ్ల వరకు పెడతాయి. పొదగడం, మునగ తీసుకోవడం లాంటి లక్షణాలు తక్కువ కాబట్టి ఎక్కువ కాలం గుడ్లు పెట్టడానికి, ఎక్కువ గుడ్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. పుంజులు 12 నుండి 13 వారాల వయసుకి అమ్మకానికి సిద్ధమవుతాయి.
కానీ కనీసం 2 కిలోల బరువు పెరిగిన తర్వాత అమ్మితే మంచి లాభం వస్తుంది. బ్రాయిలర్ కోళ్ళు వివిధ రంగుల్లో ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ కోళ్ళ మాంసం, గుడ్లు రుచిలో నాటుకోళ్ళలానే ఉంటాయి. బ్రాయిలర్ కోళ్ళు గ్రామీణ వాతావరణానికి చక్కగా అలవాటు పడతాయి. త్వరగా మచ్చిక అవుతాయి. ఇదే కోవకు చెందిన వనరాజ, గిరిరాజ కోళ్ళు మన రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో లభిస్తున్నాయి. వాటి ద్వారా చాలామంది లబ్ధి పొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో వనరాజ ఈ జాతి కోళ్లను PDP project directorate on poultry, Rajendra Nagar, Hyderabad వారు రూపొందించారు. వీటిలో రోగనిరోధక శక్తి ఎక్కువ, మామూలుగా వచ్చే రోగాలను తట్టుకుంటాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితులను కూడా తట్టుకుంటాయి. మామూలు కోళ్ళ కంటే ఇవి రెట్టింపు బరువు పెరుగుతాయి. 6 నెలల వయసుకి గుడ్లు పెట్టడం ప్రారంభించి సంవత్సరంలో 50 నుండి 60 వరకు గుడ్లు పెడతాయి. కోడిగుడ్ల బరువు 42 నుంచి 58 గ్రాముల వరకు ఉంటుంది. వ్యాధి నిరోధక టీకాలు. ఒకటో రోజు మారెక్స్ వ్యాధి నివారణ కోసం 0.2 ml టీకా మందుని ఇంజెక్షన్ ద్వారా ఇవ్వాలి. 7వ రోజు, 28వ రోజు కుక్కర వ్యాధి లసోటా ఒక చుక్క కంటిలో వేయించాలి. 10వ వారంలో కుక్కర వ్యాధికి 0.5 ml మందుని ఇంజెక్షన్ ద్వారా ఇప్పించాలి. రెండవది గిరిరాజ. ఈ కోళ్ళు 8 వారాల వయసులో 1372 గ్రాముల బరువు తూగుతాయి. తిన్న ఆహారాన్ని వినియోగించుకునే శక్తి వీటికి ఎక్కువ. 5.5 నెలల వయసుకి గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. మాంసం దిగుబడి 74% ఉంటుంది. సుమారు 9 నెలల వయసులో గిరిరాజ కోళ్ళు 3.6 కిలోల బరువుకి పెరుగుతాయి. 280 రోజుల్లో 73 గుడ్ల వరకు పెడతాయి. ఒక్కో గుడ్డు 55 గ్రాముల బరువు ఉంటుంది. వ్యాధి నిరోధక టీకాలు. మొదటి వారం లసోటా లేక ఎఫ్ఎన్ టీకా, 7వ వారం మొదటి ఫాల్పాక్స్, 9వ వారం ఆర్డి టీకా, 10వ వారం చివరి ఫాల్పాక్స్, 18వ వారం చివరి ఆర్డి టీకా వేయించాలి. గ్రామీణ కోళ్ళ అభివృద్ధితో భారతదేశంలో పోషక పదార్థాల కొరతను చాలా వరకు తీర్చుకోవచ్చు. గుడ్లలో ఉండే నెట్ ప్రోటీన్లో 95% వినియోగించుకోవచ్చు. వైద్య సంస్థల సిఫారసు ప్రకారం ప్రతి వ్యక్తి రోజు 1/2 కోడిగుడ్డు తినాలి. అంటే సంవత్సరానికి 183 గుడ్లు తినాలన్నమాట. కానీ ప్రస్తుత భారతదేశంలో లభించే తలసరి గుడ్లు 42 మాత్రమే. గ్రామీణ నిరుపేదలు, కూలీలు, సన్న చిన్నకారు రైతులకి అందరికీ కోళ్ళ పెంపకం ఎంతో కొంత చేయూతనిస్తుంది. కాబట్టి ఏ కోణంలో నుంచి చూసినా కోళ్ళ పెంపకాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం కనిపిస్తోంది. కోళ్లకు టీకాలు, ఇతర అత్యవసర మందులు ఇవ్వటం గురించి డ్వాక్రా మహిళలకి శిక్షణ ఇవ్వడంలో పశుసంవర్ధక శాఖ అధికారులు అవకాశం కల్పిస్తున్నారు.
ఒక్క డ్వాక్రా మహిళ శిక్షణ పొందిన ఆమె ద్వారా ఆ గ్రామం, పరిసర గ్రామాల్లోని అన్ని కోళ్ళను సంరక్షించుకోవడానికి అవకాశం కలుగుతుంది. మారుమూల గ్రామాల్లో నివసించే అన్ని వర్ణాల వారికి 10 + 2 కోళ్లను, అంటే 10 పెట్టెలు 2 పుంజులు సరఫరా చేసి ప్రోత్సహిస్తే జీవనోపాధి, పోషకాహారం రెండూ సమకూర్చినట్టు అవుతుంది. ఈ విషయంలో ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, గ్రామీణ అభివృద్ధి కమిటీలు ముందుకు రావాలి. గ్రామీణ కోళ్లను పెంచడం, వ్యర్థాలను మాంసకృత్తులు కలిగిన పోషకాహారంగా మార్చడం, గ్రామీణ కోళ్లను పెంచడం, పోషకాహార కొరతని తీర్చడం.
కోళ్ల పెంపకంలో మంచి లాభాలు రావాలంటే ఆ కోళ్లకి ఎలాంటి లక్షణాలు ఉండాలి, ఎలాంటి కోళ్లను ఎంపిక చేసుకోవాలో చెప్పండి డాక్టర్ గారు.
ఎందుకంటే పాడి పశువులు, గొర్రెలతో పోల్చి చూస్తే కోళ్ళకి పెట్టాల్సిన పెట్టుబడి, ఎదుర్కోవాల్సిన రిస్క్ చాలా తక్కువ. అలాగే రెండింటితో పోలిస్తే కోళ్ళ ద్వారా అతి తక్కువ కాలంలోనే ఆదాయాలు చేతికి వస్తాయి. సామాజికంగా వెనుకబడి ఉన్నవారు, మధ్యతరగతి వారు, భూమి లేనివారు, చిన్నకారు రైతులు, ముఖ్యంగా మహిళలు, ఇలా ఎవరైనా కోళ్ళను పెంచుకోవచ్చు. ఎవరి పనులు వారు చేసుకుంటూనే అనుబంధ ప్రక్రియగా కోళ్ళను పెంచుకొని ప్రత్యేక ఆదాయాన్ని ఆర్జించుకోవచ్చు. చూపించాల్సిన శ్రద్ధ, వహించాల్సిన శ్రమ అంతగా ఉండవు. గ్రామీణ మహిళలకి కోళ్ళ పెంపకం అనువైనది. పైగా అనాదిగా మహిళలు కోళ్ళను పెంచడం సాంప్రదాయంగా వస్తున్నదే. నాటుకోడి పుంజులు 1.2 కిలోల నుండి 1.5 కిలోల కంటే ఎక్కువ బరువు పెరగవు. ఇది జన్యు సంబంధ అవరోధం. పెట్టెలు 900 గ్రాముల నుండి 1000 గ్రాముల కంటే ఎక్కువ పెరగవు. మహా అయితే 1.1 కిలోలు పెరగవచ్చు, అంతే. ఇది జన్యు సంబంధ అవరోధమే. పెట్టెలు 7 నెలల వయసు తర్వాత కానీ గుడ్లు పెట్టవు. గుడ్లు చిన్నవిగా ఉంటాయి. ఒక్కో గుడ్డు 40 గ్రాముల బరువు మాత్రమే ఉంటుంది. సంవత్సరానికి 40 నుండి 50 గుడ్ల కంటే ఎక్కువ పెట్టవు. పెట్టెలు ఎక్కువసార్లు పొదగడానికి సిద్ధపడతాయి లేదా మునగ తీసుకొని ముడుచుకుంటాయి. దీనివల్ల గుడ్లు పెట్టే శక్తి తగ్గిపోతుంది. గుడ్లు పెట్టే కాలం కూడా తక్కువగా ఉంటుంది. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు 3-4 వారాల వయసు వరకు కోళ్ళు ఎక్కువగా చనిపోతూ ఉంటాయి. రోగాలు, ఒత్తిడి, వేడిని తట్టుకోలేవు. ఇతర జంతువులకి చిక్కి చచ్చిపోతుంటాయి. తక్కువ మాంసం, తక్కువ గుడ్ల ఉత్పత్తి అవడం వల్ల నాటుకోళ్ళ వల్ల ఆశించే అంత పెద్దగా లాభాలు రావు.
విన్నారు కదా డాక్టర్ మనీషా పటేల్ గారి మాటలు. గ్రామీణ స్త్రీ వికాసానికి తక్కువ ఖర్చుతో ఈ పెరటికోళ్ల పెంపకం ఎంత బాగా ఉపయోగపడుతుందో డాక్టర్ గారు చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి డాక్టర్ గారు.
ఇంతవరకు మీరు గ్రామీణ స్త్రీ వికాసానికి పెరటి కోళ్ల పెంపకం గురించి జగిత్యాల జిల్లా చౌలమద్ది పశువైద్యాధికారిణి డాక్టర్ కొమ్మెర మనీషా పటేల్ గారితో పరిచయం విన్నారు. ఒక జానపద గేయం విందాం.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు, నాటండి వేల వేలుగా నేలైనినట్లు, ఈ నేలైనినట్లు.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు, నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
ధరణి గర్భముగ చెట్లుగా పుట్టి చల్లని ఒడిలో పక్షుల పెంచి,
చల్లని ఒడిలో పక్షుల పెంచి, చల్లని ఒడిలో పక్షుల పెంచి,
వానకు ఎండకు చలికి తాకిడికి రక్షణనిచ్చును గొడుగువలే,
రక్షణనిచ్చును గొడుగువలే, రక్షణనిచ్చును గొడుగువలే.
భూసారాన్ని రక్షించి వేలకు వర్షం తెప్పించి పచ్చని వెన్నెలు తెచ్చును జగతికి నరజాతి మనుగడకు
ఆధారము చెట్లు, నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
పాప ఊయలగా ఆట బొమ్మగా పెళ్లి పందిరిగా పల్లకిగా,
పెళ్లి పందిరిగా పల్లకిగా, పెళ్లి పందిరిగా పల్లకిగా,
జాలరి తెప్పగా కుమ్మరి సారెగా తాతయ్య చేతి కర్రగా,
తాతయ్య చేతి కర్రగా, తాతయ్య చేతి కర్రగా.
జీవితాంతము తోడు నీడై ప్రాణములుడిగిన కష్టము తానై పరుల సేవకే అంకితమైన వినరజాతి మనుగడకు
ఆధారం చెట్లు, వేల వేలుగా నేలైనట్లు, నేలైనట్లు.
నాటండి ఈ కలుషిత గాలిని శుభ్రం చేసి ప్రాణవాయువును అందించు,
ప్రాణవాయువును అందించు, ప్రాణవాయువును అందించు.
కమ్మని పూలు పండ్లు కాయలు కానుకగా మన ఆకలి తీర్చు,
కానుకగా మన ఆకలి తీర్చు, కానుకగా మన ఆకలి తీర్చు.
జీవకోటికి జీవం పోసి ప్రకృతి ధర్మం పాటించేటి చెట్లను నరికిన బ్రతుకు నరకమౌ నరజాతి మనుగడకు
ఆధారము చెట్లు, నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
మనము భుజించు పండ్లు ఫలాలు పెద్దలు పడిన శ్రమ ఫలితాలు,
పెద్దలు పడిన శ్రమ ఫలితాలు, పెద్దలు పడిన శ్రమ ఫలితాలు.
ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటితే అవి ఏ రేపటి పసిడి పంటలో,
అవి ఏ రేపటి పసిడి పంటలు, అవి ఏ రేపటి పసి పంటలు.
ఎండిన బ్రతుకులు పచ్చబడుటకై భావితవాల భవితవ్యంకై చెట్లను పెంచుట మన కర్తవ్యం.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు, వేల వేలుగా
నాటండి నేలైనట్లు, ఈ నేలైనట్లు, ఈ నేలైనట్లు, ఈ నేలైనట్లు.
ఇప్పుడు ఒక గమనిక. హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం నుండి అందిన సమాచారం ప్రకారం ఈరోజు మరియు రేపు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మంచిర్యాల మరియు కుమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో వడగళ్ల వానలు, తేలికపాటి వర్షాలు మరియు ఉరుములతో కూడిన వర్షాలు, ఈదురుగాలులు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో సంభవించే అవకాశం ఉంది. మరియు రాబోయే 5 రోజులలో జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మంచిర్యాల, కుమ్రంభీం, ఆసిఫాబాద్ మరియు జయశంకర్ జిల్లాలలో ఉరుములతో కూడిన తేలికపాటి వర్షాలు, మెరుపులు మరియు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు సంభవించే అవకాశం ఉంది. కావున పొలంలో ఆరబెట్టిన కోసిన పంటల పదార్థాలను లేదా ఇతర వస్తువులను, బహిరంగ ప్రదేశాలలో ఉన్న పనిముట్లను టార్పాలిన్లతో కప్పాలని, సురక్షితమైన ప్రదేశానికి తరలించాలని హైదరాబాద్ వాతావరణ కేంద్రం సూచించడమైనది.
ఇప్పుడు మరొక జానపద గేయం విందాం.
ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని
తేనెలు దాగుదామా.
అడవి తల్లి ఒంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చెట్లులాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. మర్రి చెట్టుకు ఊగులాడే ఊడాల్ని పట్టుకొని,
ఊడాల్ని పట్టుకొని, ఊడాల్ని పట్టుకొని,
ఊడాల్ని పట్టుకొని ఉయ్యాలలుగుదాము,
ఉయ్యాలలుగుదాము, ఉయ్యాలలుగుదాము.
పండుగ పూలు తెంపి పల్లేరు ముళ్ళతోటి, పల్లేరు ముళ్ళతోటి, పల్లేరు ఆకుల్ని మడిచిగట్టి ఆవు పాలు పోసి,
ముళ్ళతోటి ఆవు పాలు పోసి, ఆవు పాలు పోసి,
పచ్చని పైరుల నడమ ఊటా బావి కాడ పాలు పొంగిద్దమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు
దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చెట్లులాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. పారేటి వాగులోన గాలాలు తీసుకెళ్ళి, గాలాలు తీసుకెళ్ళి, గాలాలు నీటిలో చేపలకు ఎర్ర పిల్ల ఎరువు చేసి,
తీసుకెళ్ళి, ఎర్ర పిల్ల ఎరను చేసి, ఎర్ర పిల్ల ఎరను చేసి,
చెల్ల పిల్ల పడ్డదంటే అదిమి పట్టి సంచిలేసి,
అదిమి పట్టి సంచిలేసి, అదిమి పట్టి సంచిలేసి,
ఆవరి మడుగులోన ఆఖరి గాలమేస్తే,
ఆఖరి గాలమేసి, ఆఖరి గాలమేసి,
పరక పిల్ల పడ్డ చాలు పులుసు పెట్టుకొని కడుపు నిండా తిందామురో. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని
తేనెలు దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసిన మొగ్గలతో ముచ్చట్లులాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. చెట్టు కొమ్మల్లో దాగినట్టు అల్లా నేరేడి పళ్ళు, అల్లా నేరేడి పళ్ళు, అల్లా ముల్లా పొద్దలో ఉన్న చిట్టి నేరేడి పళ్ళు, చిట్టి నేరేడి పళ్ళు, చిట్టి పట్టుకుంటెరాలు పండిన పరికి పండ్లు, పండిన పరికి పండ్లు, చెట్టుకు బూగులాడే సీతాపలుక పండ్లు,
నేరేడి పళ్ళు, రేణి పళ్ళు, పండిన పరికి పళ్ళు, సీతాపలుక పళ్ళు, సీతాపలుక పళ్ళు,
ఉసిరి కాయలు దంపి ఊరించుకుంటా తింటూ పల్లెల్లో అమ్ముదామురో. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. తూరుపు సూర్యుడు పడమాటింటికొచ్చి, పడమాటింటికొచ్చి, కొండాలన్నీ తల దిండుగా చేసుకొని,
పడమాటింటికొచ్చి, దిండుగా చేసుకొని, దిండుగా చేసుకొని,
నీలి నింగిలతోటి చుక్కలాకు కబురు చేసి,
చుక్కలాకు కబురు చేసి, చుక్కలాకు కబురు చేసి,
వెన్నెల మాకు తోడు రాత్రంతా ఉండమని,
రాత్రంతా ఉండమని, రాత్రంతా ఉండమని,
వేకువ జామున లేసి కోడి పుంజులను కూతా పెట్టమన్నాడు. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు పెరటి తోటల్లో ఔషధ ఉపయోగాలున్న ఆకుకూరల పెంపకం గురించి కొన్ని వివరాలు వింటారు. పంట పొలాలతో పాటు పెరటి తోటల్లో రైతులు కూరగాయలను కూడా సాగు చేసుకుంటే పెరిగిన ధరల నేపథ్యంలో గృహావసరాలు తీరడమే కాకుండా వారికి కొంత ఆదాయం కూడా లభిస్తుంది. అదేవిధంగా ఆ కూరగాయల్లో సైతం ఔషధ ఉపయోగాలున్న కొన్ని ఆకుకూరలను సాగు చేయటం ద్వారా ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చు. మరి ఈరోజు కొన్ని ఆకుకూరల్లోని ఔషధ ఉపయోగాలను పరిశీలిద్దాం. ముందుగా మెంతులు. 1 నుండి 2 అడుగుల వరకు పెరిగే వార్షిక మొక్క ఇది. చాలామంది రైతులు మెంతి గింజల పంట కోసం పచ్చి ఆకుకూరగా దీన్ని పండిస్తారు. వీటి గింజల్లో ట్రిగోనెల్లిన్ అనే ఆల్కలాయిడ్ సువాసన ద్రవ్యం, నూనె పదార్థాలున్నాయి. పచ్చి ఆకులను నూరి స్నానం చేసే ముందు తలకు మర్దన చేస్తే కేశవృద్ధితో పాటు కేశాలు నల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి. పచ్చి ఆకులు నూరి ముఖానికి రాస్తే మొటిమలు, ముడతలు రాకుండా చర్మం కాంతివంతంగా మారుతుంది. మెంతులను నానబెడితే ఉబ్బుతాయి. వాటిని ఉడకబెట్టి ఆ ద్రావణాన్ని ఉడికిన మెంతులతో సేవిస్తే అల్సర్ నుండి ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా కడుపులో ఏర్పడే పుండ్లను మెంతుల విత్తనాలలో ఉండే జిగురు పదార్థం ఒక పల్చటి పొరలా పేగులపై ఉండి నయం చేస్తుంది. నీటి విరేచనాలు వస్తే ఒక చెంచాడు మెంతులను మింగితే ఉపశమనం కలుగుతుంది. 2 చెంచాల మెంతులు లేదా మెంతి పొడిని నీటితో సేవిస్తే మధుమేహ నివారణకు తోడ్పడుతుంది. దీన్ని నిత్యం ఉదయాన్నే తీసుకోవాలి. 2 చెంచాల నానబెట్టిన మెంతి గింజలను నూర్చి తలకు మర్దనా చేసి ఒక అరగంట తర్వాత స్నానం చేస్తే వెంట్రుకలు రాలటం, చుండ్రు తగ్గుతాయి. ఇక లీటరు నీటిలో 2 చెంచాల మెంతులను నానబెట్టి ఉడకబెట్టిన ద్రావణంతో పుక్కిలిస్తే గొంతు గరగర తగ్గుతుంది. ఇక కొత్తిమీర గురించి వివరాలు తెలుసుకుందాం. ఇది అడుగు ఎత్తు వరకు పెరుగుతుంది. దీనిని ఆకుకూరగా ధనియాల గింజల కోసం రైతులు పండిస్తారు. దీని లేత మొక్క రసాన్ని కూరల్లో సుగంధ ద్రవ్యంగా వాడతారు. కొత్తిమీర తాజా ఆకులను నూరిన రసం 2 చెంచాలను పెరుగుతో తీసుకుంటే ఆకలి పుట్టి అజీర్తి, వికారం, రక్త విరేచనాలు తగ్గుతాయి. ఈ రసాన్ని చిటికెడు పసుపుతో కలిపి ముఖానికి రాసి అరగంట తర్వాత ముఖం కడుక్కుంటే మొటిమలు తగ్గుతాయి. రాత్రిపూట రాసుకుని అరగంట తర్వాత ముఖం కడుక్కోవాలి. గరిటెడు ధనియాల పొడిని 2 గ్లాసుల నీటిలో ఉడకబెట్టి వడకట్టగా వచ్చిన ద్రవాన్ని తాగితే మూత్రం సాఫీగా వస్తుంది. మూత్రపిండాలు బాగా పనిచేస్తాయి. కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇక మునగ. మునగ చెట్లను ఇటీవలి కాలంలో రైతులు విస్తృతంగా పెంచుతున్నారు. మునగ చెట్ల లేత ఆకులు, కాయలు బలవర్ధకమైనవే కాకుండా ఔషధ ఉపయోగమున్నవి కూడా. 100 గ్రాముల ఆకుల్లో కాల్షియం 440 మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ 70 మిల్లీగ్రాములు, ఇనుప ధాతువు 7 మిల్లీగ్రాములు, విటమిన్ సి 220 మిల్లీగ్రాములు, క్యాలరీలు 92% ఉన్నాయి. పచ్చి మునగాకు రసం ఒక చెంచాను పాలతో కలిపి ఇస్తే పిల్లల్లో ఎముకలు త్వరగా ఎదుగుతాయి. గరిటెడు రసాన్ని గరిటెడు పచ్చి దోసకాయ రసంతో సేవిస్తే మూత్రం బాగా జారీ అవుతుంది.
మధుమేహం ఉన్నవారు గరిటెడు ఆకురసాన్ని 10 గ్రాముల సైంధవ లవణంతో కలిపి తాగితే ఉపశమనం కలుగుతుంది. ఒక చెంచా ఆకురసం, ఒక చెంచా తేనె కొబ్బరి నీటితో కలిపి ఇస్తే కలరా, విరేచనాలు, కడుపు నొప్పి, కామెర్ల నుంచి ఉపశమనం కలుగుతుంది. గుప్పెడు పచ్చి ఆకుల్ని 2 గ్లాసుల నీటిలో ఉడకబెట్టి వడకట్టిన నీటికి కొంచెం ఉప్పు, మిరియాలు, నిమ్మరసం వేసి తయారు చేసిన రసం తీసుకుంటే ఉబ్బసము, క్షయవ్యాధిగ్రస్తులకు ఉపశమనం లభిస్తుంది. ఆకులు వేసిన నీటిలో కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టి నీరు తీసేసి ఉడికిన ఆకుకు కొంచెం వెన్న వేసి వేయించి గర్భిణులు, బాలింతలకు ఇస్తే సుఖప్రసవంతో పాటు క్షీరవృద్ధినిస్తుంది. మునగాకులు, పూలు వేసి తయారు చేసిన చారు రసం జలుబు, దగ్గు, గొంతు, ఛాతీ వ్యాధుల నుంచి ఉపశమనాన్నిస్తుంది. ఇలా ఔషధోపయోగాలు అధికంగా ఉన్నటువంటి ఆకుకూరలను రైతులు పండించుకుంటే ఆరోగ్యము, ఆదాయాన్ని కూడా పొందవచ్చు. ఇంతవరకు మీరు పెరటి తోటల్లో ఔషధ ఉపయోగాలున్న ఆకుకూరల పెంపకం గురించి కొన్ని వివరాలు విన్నారు.
ఇప్పుడు ఒక గమనిక. హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం నుండి అందిన సమాచారం ప్రకారం ఈరోజు మరియు రేపు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మంచిర్యాల మరియు కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో వడగళ్ల వానలు, తేలికపాటి వర్షాలు మరియు ఉరుములతో కూడిన వర్షాలు, ఈదురుగాలులు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో సంభవించే అవకాశం ఉంది. మరియు రాబోయే 5 రోజులలో జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మంచిర్యాల, కుమ్రంభీం ఆసిఫాబాద్ మరియు జయశంకర్ జిల్లాలలో ఉరుములతో కూడిన తేలికపాటి వర్షాలు, మెరుపులు మరియు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు సంభవించే అవకాశం ఉంది. కావున పొలంలో ఆరబెట్టిన కోసిన పంటల పదార్థాలను లేదా ఇతర వస్తువులను, బహిరంగ ప్రదేశాలలో ఉన్న పనిముట్లను టార్పాలిన్లతో కప్పాలని, సురక్షితమైన ప్రదేశానికి తరలించాలని హైదరాబాద్ వాతావరణ కేంద్రం సూచించడమైనది.
పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.